పడమటి సముద్ర తీరాన ఒక రాజుండేవాడు. ఆయనకి సముద్ర ప్రయాణాలు అంటే చాలా సరదాగా ఉండేది. ఆయన వద్ద ఒక గొప్ప నౌక ఉండేది. దానికి పట్టుతెర చాపను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన రేవుకు ఎదురుగా తన భవనాన్ని నిర్మించుకుని రేవులో ఓడనుంచుకుని కోరిక పుట్టినప్పుడల్లా కూడా అందులో ప్రయాణం చేసి ఎక్కడికో చోటకి తిరిగి వస్తూ ఉండేవాడు. ఒకసారి ఏం జరిగిందంటే ఆ ఓడ నడి సముద్రంలో అకారణంగా నిలిచిపోయింది. దానికి కారణం ఏంటో రాజుకు ముందు అర్థం కాలే. అయితే అక్కడ సముద్రం మాత్రం చాలా లోతుగా ఉంది. గాలి కూడా అనుకూలంగా వీస్తుంది. అయినా ఓడ మాత్రం కదలట్లేదు. ఏం చేయడానికి పాలుపోక రాజు సముద్రంలోకి తొంగి చూసి ఓడని ఆపింది ఎవరో గాని దయ ఉంచి నా ఓడని కానీ వదిలిపెట్టినట్లు అయితే నేను మా దేశానికి తిరిగిపోయిన తర్వాత నా చేతుల్లో ఉన్న పని ఏం చేయమన్నా సరే తప్పక చేసి పెడతాను అని అవతల వాళ్లకు వినిపించేలా గట్టిగా కేకపెట్టాడు. ఆయన అన్న మాటకి సముద్రం అడుగు నుంచి సమాధానం కూడా వచ్చింది. అన్న మాట తప్పకు, నువ్వు నీ తీరాన్ని చేరుతూనే ఏ ప్రాణిని మొట్టమొదట నువ్వు చూస్తావో ఆ ప్రాణిని నాకు అర్పించు. అలా చేసినట్టు అయితే నా సముద్రం మీదుగా నిన్ను వెళ్ళనిస్తాను అని. అలాగే అన్నాడు రాజు. వెంటనే ఓడ కదిలి ముందుకు సాగింది. సముద్రం దిగువ నుంచి మాట్లాడింది సముద్రరాణి అయి ఉంటుందని అనుకున్నాడు రాజు. ఆమె గురించి ఎన్నో విషయాల్ని ఆయన ఇదివరకే విని ఉన్నాడు. రెండు రోజులు ప్రయాణించిన ఓడ తీరానికి చేరుతూ ఉంది. ఇంతలో తీరం అంత దూరంలో ఉండగానే రాజుకి రేవులో ఒక కదలాడే నలుసు లాంటిది ఏదో కనబడింది. తీరా ఆ దగ్గరికి వచ్చాక ఆ నలుసు పసివాడైన తన కొడుకేనని రాజుకి పూర్తిగా స్పష్టమైపోయింది. అయితే రాజు సముద్రరాణికి ఇచ్చిన మాటని గుర్తు చేసుకుని వెంటనే ఇంకొక పక్కకి తిరిగి చూశాడు. అక్కడ నీటిలో తేలుతూ ఉన్న ఒక బాతు కనిపించింది. రాజు మళ్ళీ వెంటనే రెండో పక్కకి చూశాడు. అక్కడ ఇంకొక పంది కనిపించింది. రాజు వెంటనే సముద్రరాణికి నా కొడుకు నాకు ముందుగా కనిపించినట్టు ఎలా తెలుస్తుంది అనుకుని ఆ బాతుని ఈ పందిని పట్టించి చంపించేసి సముద్రంలో వేయించాడు. ఆ తర్వాత రాజు ఓడదిగి తీరాన్ని చేరుకుంటూ తన భవనానికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ సమయంలో సముద్రం నుంచి ఒక పెద్ద కెరటం వచ్చి రాజు వేయించిన బాతుని పందిని తీసుకొచ్చి ఒడ్డున పడేసింది. ఆ కెరటం వెనక్కి పోయేటప్పుడు రాకుమారుని లాక్కుపోయి ఉండేది. కానీ రాజు వెంటనే సమయస్ఫూర్తితో తన చిన్న కొడుకుని చప్పుని ఎత్తేసుకున్నాడు. సముద్రరాణి తన కొడుకుని ఇస్తే గాని తృప్తి పడదని రాజుకి వెంటనే తెలిసిపోయింది. ఈ ప్రమాదం గురించి రాజు తన భార్యకి కొడుక్కి వివరించి చెప్పి వాళ్ళని ఎప్పుడూ కూడా సముద్రం ఛాయలు కూడా వెళ్లకుండా కట్టుదిట్టం చేయించాడు. ఆ తర్వాత రాకుమారుడు తన భవన ప్రాకారం దాటి సముద్రం కేసి వెళ్ళిందే లేదు. ఇలా ఏళ్లు గడిచిపోయాయి. రాకుమారుడికి ఇప్పుడు పద్దెనిమిదేళ్ల వయసు వచ్చింది. ఒకనాడు కొందరు స్నేహితులు వచ్చి అతన్ని సముద్ర తీరానికి షికారుకి రమ్మన్నారు. ఇన్నేళ్ళయ్యాక కూడా ఇంకా తనకి సముద్ర రాణి భయం అలాగే ఉంటుందా అని ధైర్యంతో అతను ఎవరితోటి చెప్పకుండా సముద్ర తీరానికి వెళ్ళాడు.
అందరూ కలిసి సముద్ర తీరపు ఇసుక మీద అడుగు పెట్టారో లేదో ఒక బ్రహ్మాండమైన కెరటం వారిపైకి వచ్చింది. అనేక ఆభరణాలు ధరించిన చెయ్యి ఒకటి పైకి వచ్చి రాకుమారుని గట్టిగా పట్టుకుని నీటి లోపలికి లాక్కుపోయింది. అయితే రాకుమారుడు మాత్రం ఏమాత్రం ఇబ్బంది పడలా. రాకుమారుడు కాసింతైనా కూడా ఉక్కిరి బిక్కిరి కూడా కాలేదు. అతన్ని ఎవరో మైదానాల మీదుగా తీసుకుపోయి ఒక మనోహరమైన ఉద్యానవనం చేర్చారు. ఆ ఉద్యానవనం మధ్య ఒక రాజభవనం కూడా ఉంది. అది సముద్రరాణిదే అయి ఉంటుందని అతను అనుకున్నాడు. అతను ఆ భవనంలో ప్రవేశించి ఒక చావడిలో అడుగుపెట్టాడు. ఆ చావడి మధ్య రంగురంగుల రత్నాభరణాల్ని ధరించిన పాపిష్టి ముఖం గల స్త్రీ ఒకతే నిలబడి ఉంది. అతడు ఆమె దగ్గరికి వెళ్ళేసరికి ఆమె అతన్ని చూసి, నీకోసం నేను చాలా ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నాను. రేపు నిన్ను తీసుకుపోయి పని అప్పగిస్తాను. ఈలోగా ఇక్కడ ఉన్న కుర్రవాళ్లతోటి అమ్మాయిలతోటి నువ్వు స్నేహంగా మసులుకోవచ్చు. దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. వెళ్ళి సరదాగా కాలక్షేపం చెయ్యి అంది. ఇలా అని ఆమె అతన్ని మరొక పెద్ద చావడికి తీసుకుపోయింది. అక్కడ అనేక మంది బాలబాలికలు ఉండి తమలో తాము మాట్లాడుకుంటూ ఉన్నారు. వారంతా రాకుమారులు రాకుమార్తెలును. వారిలో ఒక రాకుమార్తెతో అతడికి బాగా స్నేహం కలిసింది. ఈ రాణి మహా చెడ్డది. ఈమె దగ్గర నేను ఏడేళ్ల నుంచి బానిసగా ఉండి ఈమె యుక్తులు మంత్రాలు దాదాపు అన్నీ నేర్చేసుకున్నా. అయినప్పటికీ కూడా ఈ రాణి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. మనిద్దరం కూడా స్నేహంగా ఉన్నట్టు అయితే జతగా పారిపోయే అవకాశం ఏమాత్రం కొంచెమైనా ఉండి ఉండవచ్చు అంది రాకుమార్తె రాకుమారుడితో. ఆమెతో స్నేహంగా ఉండటానికి అతనికి ఏమీ అభ్యంతరం లేకపోయింది. తమ క్షేమం కోసం ఆమె ఏం చెయ్యమన్నా సరే తాను చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు అతడు ఆమెతో చెప్పాడు. ఇలా ఉండగా మర్నాడు ఉదయాన్నే మళ్ళీ సముద్రరాణి రాకుమారుడికి కబురు చేసి, నా బానిసలందరిలో కూడా నువ్వు అందమైన అమ్మాయితో స్నేహం చేసుకున్నావు. అయితే నేను చెప్పే మూడు పనులు నువ్వు చేసినట్లు అయితేనే ఆమెతో స్నేహంగా ఉండడం కానీ ఆమెని కలుసుకోవడం కానీ జరుగుతుంది. అలా కాని పక్షంలో నువ్వు నాకు బానిసవై ఉండాలి. ఒకవేళ నేను చెప్పిన పనులన్నీ నువ్వు చేసినట్టు అయితే నువ్వు ఆమెను పెళ్ళాడినా నాకే అభ్యంతరం లేదు అని చెప్పింది. అందుకు రాకుమారుడు అంగీకరించి ఒప్పుకున్నాడు. ఆమె అతన్ని మళ్ళీ ఒక మైదానం మీదకి తీసుకుపోయి అతను చేయవలసిన మొదటి పని ఏంటో చెప్పింది. సాయంకాలం లోపు అతను ఆ మైదానంలో కనిపిస్తూ ఉన్న గడ్డి అంతా కత్తిరించి సాయంకాలానికి మళ్ళీ మునుపు ఎలా ఉందో ఆ గడ్డిని అలాగే అతికించేయాలి. అది సముద్ర రాణి అతనికి చెప్పిన మొట్టమొదటి పని. రాకుమారుడు వెంటనే కొడవల్ని తీసుకుని మైదానం మీద గడ్డినంతా కోయడం మొదలుపెట్టాడు. కానీ అతనికి మొట్టమొదట అర్థమైపోయింది, సాయంకాలం లోపుగా ఆ గడ్డి అంతా కొయ్యటం తన వల్ల అయ్యే పని కాదని అతనికి త్వరలోనే తెలిసిపోయింది.
కోసిన గడ్డిని తిరిగి అతికించడం మాట దేవుడెరుగు. ముందు అసలు అతడు తన దౌర్భాగ్యానికి ఒక చోట కూర్చుని చింతిస్తూ చేతులతో తలపట్టుకుని బాధపడుతూ ఉన్నాడు. కొంతసేపటికి రాకుమార్తె అటుగా వచ్చి అతని విచారానికి కారణం అడిగింది. రాకుమారుడు ఆమెతో జరిగిందంతా చెప్పాడు. చెప్పి, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అసలు అర్థం కావట్లేదు అన్నాడు. అయితే రాకుమార్తె అతని చేతిలో ఉన్న కొడవల్ని తీసుకుని దాన్ని ఒక పక్కకి తిప్పి గడ్డి మీద రాసింది. వెంటనే అక్కడ ఉన్న గడ్డంతా దానంతటా అదే తెగిపోసాగింది. ఆమె దాన్ని రెండవ పక్కకి తిప్పి తెగిన గడ్డి మీద మళ్ళీ రాసింది. వెంటనే అక్కడున్న గడ్డంతా యథావిధిగా అతుక్కుపోయింది. అయితే కొయ్యని గడ్డికి కోసిన గడ్డికి చిన్న తేడా మాత్రం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. కోసింది అతికించినట్టుగా ఘాటు దగ్గర అతుకు కనిపిస్తూ ఉంది. ఈ రహస్యం తెలియగానే రాకుమారుడు అతివేగంగా మైదానం అంతా కోసి తిరిగి అతికించేశాడు. వాళ్ళకి చాలాసేపు కాలక్షేపం చేయడానికి సమయం కూడా దొరికింది. అంచేత వాళ్ళు చాలాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. రాణి వచ్చే వేళకి రాకుమార్తె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత రాణి వచ్చి చూసి గడ్డిని పరీక్షించి, ఇది నీ అంతట నువ్వు చేసిన పనిలా లేదు అని మనస్సులోనే గొణుక్కుంది. కానీ ఆమెకి ఎవరు సహాయం చేసింది అర్థం కాల. మర్నాడు ఉదయం రాణి అతడికి మరొక పని చెప్తాను అంది. అలాగే మర్నాడు ఉదయం రాకుమారుడికి రెండో పని చెప్పింది. గుర్రపుశాలలో నూరు గుర్రాలు ఉన్నాయి. దాన్ని ఏ జన్మాన ఎవ్వరూ శుభ్రం చేయలా. సాయంకాలం లోపల రాకుమారుడు దాన్ని బాగు చేసి అక్కడ నేల కొత్త గచ్చులాగా మెరిసేటట్టు చెయ్యాలి. ఇది రాకుమారుడికిచ్చిన రెండవ పని. అతను వెంటనే చీపురు కట్ట ఒకటి తీసుకుని ఆమె చెప్పిన గుర్రపుశాలకి వెళ్ళాడు. అక్కడ మొలలోతున ఉన్న చెత్తా చెదారాన్ని చూసేసరికి అతనికి గుండె జారిపోయింది. మళ్ళీ ఇప్పుడు రాకుమార్తె సహాయం అతనికి కావాలి అనిపించింది. అతడు ఇలా ఆలోచిస్తూ ఉండగానే మళ్ళీ రాకుమార్తె అతనున్న చోటికి వచ్చి అతని విచారానికి కారణం తెలుసుకుంది. ఆమె వెంటనే అక్కడే గోడకు వేళ్లాడుతూ ఉన్న ఒక బంగారు కంచి తీసుకుని ఒక ముసలి గుర్రం ముందుకి వెళ్ళి చళ్ళుమని జుళిపించింది. జుళిపించి గుర్రంతో వెంటనే ఈ గుర్రపుశాలనంతా కూడా శుభ్రం చేయి అని ఆజ్ఞాపించింది. వెంటనే ఆ గుర్రం తన కాళ్లతో దుమ్ముని ఆకాశంలోకి తన్ననారంభించింది. అక్కడే ఉన్న రాకుమారుడు రాకుమార్తె ఆ దుమ్ము వారి మీద పడుతూ ఉండడంతో దూరంగా పారిపోయారు. వాళ్ళు కొంతసేపు ఉండి తిరిగి వచ్చి చూసేసరికి గుర్రపుశాలలో ఒక నలుసు మట్టి కూడా లేదు. రాకుమార్తె ఒక గుడ్డ తెచ్చి అక్కడ నేలనంతా తుడిచేసరికి అది కొత్త గచ్చులాగా తళతళ మెరిసిపోతూ ఉంది. సాయంకాలం కాగానే రాణి వచ్చి, ఇది నువ్వు నీ అంతటి చేసిన పని కాదు అని మళ్ళీ మనసులో గొణుక్కుంది. మూడో నాటి ఉదయం వచ్చి మూడో పని చెప్తానని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాకుమారుడితో మరుసటి రోజు వచ్చి మూడో పని చెప్పింది. అదేంటంటే, వెయ్యి పందులుండే పందుల కొట్టాన్ని ఏ జన్మాన ఎవరూ బాగు చేయలేదు. సాయంకాలం లోపుగా దాన్ని రాకుమారుడు బాగు చేసి కొత్త కొట్టంలాగా తయారు చేయాలి.
ఇది తన స్నేహితురాలి సహాయం లేకుండా అయ్యే పని కాదని రాకుమారుడికి అర్థమైపోయింది. ఆమె కోసం ఎదురు చూసి ఆమె రాగానే తాను చెయ్యాల్సిన పని ఆమెకు అర్థమయ్యేలా చెప్పాడు. వెంటనే రాకుమార్తె మూలనున్న కర్రతో అక్కడే ఉన్న పందిని పొడిచి, పంది నాకు సహాయం చేస్తేవా నిన్ను ఇక్కడి నుంచి పారిపోనిస్తాను అంది. పంది తాను పడుకున్న చోటు నుంచి లేస్తుండగానే స్నేహితులిద్దరూ దూరంగా పారిపోయారు. అసలే అక్కడ దుర్గంధం జాస్తిగా వస్తూ ఉంది. కొట్టం బాగు చేసేటప్పుడు ఇంకెంత దుర్గంధం బయలుదేరుతుందో అని వాళ్ళ ఉద్దేశం. కొంతసేపుండి వాళ్ళు తిరిగి వచ్చేసరికి పందుల కొట్టం రాణి భోజనశాలంతా అందంగా తయారై ఉంది. దుర్గంధం ఏమాత్రం లేదు. పని పూర్తి చేసి పారిపోతూ ఉన్న పంది వారికి ఎదురైంది. సాయంకాలం దాకా కబుర్లు చెప్పుకున్న తర్వాత రాకుమార్తె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంచెం సేపటికి రాణి వచ్చి పందుల కొట్టం పరీక్షించి, ఇది నీ పని కాదు అని మనసులో గొణుక్కుంది. అయినా నేను చెప్పిన పనులు మూడు నువ్వు చేశావు కనుక నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం రాకుమార్తెని నిన్ను పెళ్ళాడనిస్తాను. పెళ్లి సామాగ్రి అంతా మా అక్క అయిన వనరాణి దగ్గర ఉంది. నువ్వు రేపు బయలుదేరి వెళ్ళి అది పట్టుకురా అంది. ఆ మాటలకి అంగీకరించిన రాకుమారుడు చాలా సంతోషించాడు. తన స్నేహితురాలు తనకు చెప్పినంత చెడ్డది మాత్రం ఈ సముద్రరాణి కాదు అని మనసులో అనుకున్నాడు. అయితే వనరాణి వద్దకి ఎలా వెళ్ళాలో వివరంగా అతనికి చెప్పి సముద్రరాణి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మర్నాడు రాకుమారుడు వనరాణి వద్దకి బయలుదేరబోతూ ఉండగా అతని స్నేహితురాలు వచ్చింది. అతను ఆమెతోటి, నీకొక శుభవార్త, మన పెళ్లికి కావలసిన సామాగ్రి తీసుకురావడానికని నేను వనరాణి దగ్గరికి పోతూ ఉన్నాను అన్నాడు. అంత పని అవుతుందని నేను ముందే భయపడ్డాను. ఆ విషయం తెలుసుకునే నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. ఆ వనరాణి ఎలాంటిదనుకుంటూ ఉన్నావు? ఈ సముద్రరాణి కన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదివింది. ఆమె వద్దకి వెళ్ళి నువ్వు ప్రాణాలతో తిరిగి వస్తే చాలా అదృష్టవంతుడివి అన్నమాటే. నేను చెప్పేది శ్రద్ధగా విను, విని గుర్తుపెట్టుకో. ఇందులో ఏది మర్చిపోయినా సరే మనం మళ్ళీ ఒకరినొకరు చూసుకోవడం మాత్రం కలలో విషయం. అంచేత బాగా విను. నేను నీకు రెండు చాకులు, రెండు ఉక్కు కొడవళ్ళు, రెండు రొట్టెలు ఇస్తాను. వనరాణి వద్దకి వెళ్లే దారిలో వాటినన్నింటినీ కూడా అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేయి. వనరాణిని చేరుకున్నాక జ్ఞాపకం ఉంచుకోవలసిన విషయాలు చెప్తాను విను అంటూ, ఈ దిండు వనరాణి పెంపుడు పాముకి పెట్టు. ఆ పాము వనరాణి ఇంటి చావడిలో నేల మీద చుట్టుకుని పడుకుని ఉంటుంది. ఆ చావడిలోనే రంగురంగుల కుర్చీలు ఉంటాయి. అవన్నీ కదిపే కుర్చీలు. ఎర్ర కుర్చీ మీద కూర్చున్నావు అంటే ఎర్రని మంటలు లేచి నిన్ను బూడిద చేసేస్తాయి. తెల్లని కుర్చీ మీద కూర్చున్నావు అంటే నీటి ప్రవాహం వచ్చి నిన్ను ముంచేస్తుంది. నీలం కుర్చీ మీద కూర్చుంటే నీ రక్తనాళాలు ఉబ్బి ప్రాణం పోతుంది. పసుపచ్చ కుర్చీ మీద కూర్చున్నావు అంటే నీ రక్తం అంతా విరిగిపోయి నువ్వు పాండురోగంతో చచ్చిపోతావు. కానీ ఆ చావడిలోనే ఒక పక్కగా కదలని నల్లని కుర్చీ ఒకటి ఉంటుంది. దాని మీద నువ్వు కూర్చున్నావు అంటే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏ అపాయం కూడా ఉండదు. ఇంకొక సంగతి, వనరాణి ఏమిచ్చినా కూడా పొరపాటును కూడా తినకు. తింటివా నీ ప్రాణం ఇక దక్కదు.
నేను చెప్పిన విషయాలన్నీ శ్రద్ధగా గుర్తుంచుకో అంది రాకుమార్తె. జ్ఞాపకం పెట్టుకునే విషయాలు చాలా ఉన్నాయి, అయినా కూడా నువ్వు చెప్పిన ప్రతి విషయాన్ని నేను గుర్తు పెట్టుకునేందుకు ప్రయత్నిస్తాను అని రాకుమారుడు అక్కడి నుంచి వనరాణి దగ్గరికి బయలుదేరాడు. అతడు త్వరలోనే సముద్ర మార్గం చేరి అక్కడి నుంచి అరణ్యం ప్రవేశించి నడవసాగాడు. అవతల కొంత దూరం వెళ్ళేసరికి కొయ్యి చెక్కడం పనిచేస్తూ ఇద్దరు మనుషులు కనిపించారు. కొయ్యి చెక్కడానికి గాను వాళ్ళు కొయ్యి చాకుల్ని ఉపయోగిస్తూ ఉండడం చేత ఎంత శ్రమ పడినా స్వల్పంగానే ఫలితం కనిపిస్తూ ఉంది. రాకుమార్తె ఇచ్చిన చాకులు వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి గనక రాకుమారుడు వాళ్ళకి చెరొక చాకుని ఇచ్చాడు. ఆ చాకులతో చెక్కడం బాగా తేలిగ్గా సాగడం చేత వాళ్ళు పరమానంద భరితులు అయ్యారు. మరి కొంత దూరం పోయాక ఇద్దరు కట్టెలు కొట్టేవాళ్ళు ఒక పెద్ద మానుని కొయ్యగొడ్డళ్లతో కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వెంటనే రాకుమారుడు వాళ్ళకి తన దగ్గర ఉన్న ఉక్కు గొడ్డళ్ళని ఇచ్చాడు. వాటితో మాను బాగా తెగడం చూసి వాళ్ళు చాలా సంతోషించారు. ఇంకొంత దూరం పోయాక అడవికి అరణ్యం మధ్యన ఒక ఇల్లు కనిపించింది. దాని వాకిట ఉన్న తోడేలు ఎలుగుబంటి అతని మీదకి దూకుతూ వచ్చాయి. అతను ఒక రొట్టె విరిచి రెండు చేసి రెండింటికి చెరొక ముక్క వేశాడు. అవి ఆ రొట్టె ముక్కలు నోట కరుచుకుని అవి తమ స్థానాలకు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. తర్వాత అతను వనరాణి ఇంట ధైర్యంగా ప్రవేశించాడు. లోపల ఒక సింహాసనం మీద కూర్చుని ఉన్న వనరాణి అతను వచ్చిన పని విని, మా చెల్లెలు పంపిందా, చాలా దూరం నుంచి వచ్చావు, అలసిపోయావు, హాయిగా కూర్చో అంటూ రంగురంగుల కుర్చీలు చూపించింది. అతను వాటి మీద కూర్చోక మూలగా ఉన్న నల్లని కుర్చీ కనిపెట్టి దాని మీద వెళ్ళి కూర్చున్నాడు. వనరాణి ముఖం మాడిపోయింది. నీకు కొంచెం పలహారం ఇస్తాను అంటూ ఆమె లోపలికి వెళ్ళింది. ఆ సమయంలో అతను పాము చుట్టు చుట్టుకుని ఎక్కడ పడుకున్నది గమనించి దాన్ని సమీపించాడు. అది తల ఎత్తి బుస్సుమని అతని మీదకి రాబోయింది. అతను దాని తల కింద దిండు పెట్టాడు. వెంటనే పాము దిండు మీద తల ఆనించి హాయిగా నిద్రపోయింది. ఇంతలో వనరాణి పళ్ళెంలో ఒక లడ్డూ తెచ్చి అతని ముందుంచింది. తింటూ ఉండు నాయనా, ఈ లోపుగా నువ్వు తీసుకుపోయే సామాగ్రి సిద్ధం చేస్తాను అని లోపలికి వెళ్ళిపోతూ, పాము పాము జాగ్రత్త, అది తిని బాగా చూస్తూ ఉండు అని చెప్పింది. ఆమె లోపలికి వెళ్ళగానే రాకుమారుడు లడ్డూని తీసి జేబులో వేసుకున్నాడు. కొంతసేపటికి వనరాణి పెళ్లి సామానంతా మూటగట్టి తెస్తూ, పాము పాము చూసావా, బాగా అతిథిని చూస్తూనే ఉన్నావా అంది. పాము ఎలాంటి జవాబు ఇవ్వలేదు కదా సరి హాయిగా నిద్రపోతూ ఉంది. దాని తల కింద చిన్న దిండు కూడా కనిపించింది. అదంతా చూసేసరికి వనరాణి ముఖం నల్లబడిపోయింది. ఆమె రాకుమారుడి ముందు ఖాళీ బళ్ళం ఉండడం చూసేసరికి ఆమెకి కాస్త ప్రశాంతంగా ముఖం వికసించినట్టు అనిపించింది. లడ్డు బావుందా, ఇదిగో నీ పెళ్లి సామాను, సుఖంగా వెళ్ళిరా నాయనా అంది ఆమె. అతను ఇంటి గుమ్మం దాటి ఆవరణలో అడుగు పెట్టాడో లేదో అతని జేబులో లడ్డు ఇంతింతై పెద్దదయ్యి పెరగడం మొదలుపెట్టింది. అది చివరికి గుమ్మడికాయంతై చివరికి పెద్దగా పేలిపోయింది. దాన్ని తిని ఉంటే అతడు కూడా అలాగే అయి ఉండాల్సింది అని మనసులో అనుకున్నాడు.
అయితే ఇప్పుడు వనరాణి కుర్రాడు తప్పించుకుపోతూ ఉన్నాడని పూర్తిగా తెలుసుకుంది. ఓ తోడేలు, ఓ బల్లూకం, పట్టండి, వాణ్ణి పట్టి నోట పెట్టండి, వాణ్ణి వదిలిపెట్టకండి అని గట్టిగా కేకవేసింది. వెంటనే గుమ్మంలో ఉన్న తోడేలు ఎలుగుబంటి నోళ్లు తెరుచుకుని అతని పైకి వచ్చాయి. అతను తన వద్ద ఉన్న రెండో రొట్టెని తుంపి చెరోసగం వాటి ముందు వేశాడు. అవి ఎప్పటి స్థానాలకి వెళ్ళిపోయి రొట్టె తినడం మొదలుపెట్టాయి. రాకుమారుడు ముందుకు పోయాడు. వనరాణి మళ్ళీ కేకపెట్టింది. చెట్టు కొట్టే వాళ్ళల్లారా, చేరవచ్చేవాణ్ణి చీల్చి పారేయండి అని గట్టిగా కేకపెట్టేసరికి చెట్టు కొట్టేవాళ్లు తలెత్తి చూశారు. తమకి ఉక్కు గొడ్డళ్ళు ఇచ్చిన వాణ్ణి గుర్తించి అతని దారిన అతన్ని పోనిచ్చారు. మళ్ళీ వనరాణి ఇంకా గట్టిగా కేకపెట్టింది. చెక్కడం పని వాళ్ళల్లారా, చేరవచ్చేవాణ్ణి చెక్కి పారేయండి అంది. చెక్కడం పని వాళ్ళు తలెత్తి చూసి తమకి చాకులు ఇచ్చిన వాణ్ణి గుర్తించి అతని దారిన అతన్ని వెళ్ళనిచ్చారు. అతను తన అక్క వద్దకి వెళ్ళి కూడా క్షేమంగా తిరిగి వచ్చినందుకు సముద్రరాణి ముఖం మాడిపోయింది. ఆమె ఎలాగో తనని తాను నిగ్రహించుకుని, క్షేమంగా వచ్చావా, నిజంగా ఎంత తెలివైన వాడివి, నీ పెళ్లి ప్రయత్నాలు బ్రహ్మాండంగా చేద్దాము అంది. రాకుమారుడు ఆ మాటలకి పొంగిపోయాడు. అయితే రాకుమార్తె ఆ రాత్రి అతని వద్దకి వచ్చి, రాణి నిప్పులు తొక్కిన కోతిలాగా ఉంది, మనం ఈ రాత్రి తప్పించుకు పారిపోకపోతే మన ప్రాణాలు ఇక దక్కవు అంది. అది సులభమా అన్నాడు అతను. కష్టమైనా ఇక తప్పదు. నువ్వు గుర్రపుశాలకి వెళ్ళి అక్కడుండే రెండు నల్లని గుర్రాలలో మగదానికి బంగారపు జీను, ఆడదానికి వెండి జీను తగిలించి ఉంచు. రాత్రి పొద్దుపోయి సముద్రరాణి నిద్రపోయాక బయలుదేరదాం. ఈ లోపుగా నేను చెయ్యవలసిన ఏర్పాట్లు కూడా చాలా ఉన్నాయని రాకుమార్తె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళడం వెళ్ళడం తన పడగ్గదికి వెళ్ళింది. అది రాణి పడగ్గదికి ఆనుకునే ఉంటుంది. రాకుమార్తె రాణికి ప్రధాన దాసి. అందుచేత రాత్రివేళ రాణి ఎప్పుడు పిలిచినా సరే పలకటానికి వీలుగా ఇద్దరి పడగ్గదులు కూడా పక్కపక్కనే ఉంటాయి. ఆమె తన గదిలో ఒక గుడ్డని మూడు పేలికలుగా చేసి మూడు ముళ్ళు వేసి ఒకదాన్ని మంచం దగ్గర, రెండవ దాన్ని గది మధ్య, మూడవ దాన్ని ద్వారం మీద పెట్టి రాణి పిలిస్తే నా బదులు పలకండి అని చెప్పింది. ఆ తర్వాత రాకుమారుడు రాకుమార్తె అనుకున్నట్టుగానే రాకుమారుడు మగగుర్రం మీద, రాకుమార్తె ఆడగుర్రం మీద బయలుదేరారు. వీళ్ళు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక రాత్రి వేళకి రాణికి మెలకువ వచ్చి, పిల్ల నిద్రపోతున్నావా అని అడిగింది. లేదమ్మా, పక్క చుడుతూ ఉన్నాను అంది మొదటి ముడి. తర్వాత మళ్ళీ రాణి పక్కకి ఒత్తిగిల్లి మళ్ళీ నిద్రపోయింది. కొంతసేపటికి మళ్ళీ రాణికి మెలకువ వచ్చి, పిల్ల ఏం చేస్తున్నావు అని అడిగింది. అప్పుడు మళ్ళీ రెండవ ముడి, అమ్మ ఇంకా గది ఊడుస్తూ ఉన్నాను అంది. మరొక గంట తర్వాత రాణి మళ్ళీ మెలకువ చేసుకుని, పిల్ల గది ఊడవడం పూర్తయిందా అని అడిగింది.
ఆ గది ఊడ్చే పని ఇప్పుడే పూర్తయిందమ్మా, నిప్పు రాజయ్యబోతూ ఉన్నాను అంది మూడో ముడి. ఇంకో గంట మళ్ళీ నిద్రపోయి ఆ తర్వాత రాణి మళ్ళీ మేల్కొని పొయ్యి బాగా మండుతూ ఉందా పిల్ల అని అడిగింది. జవాబు లేదు. పిల్ల ఏం చేస్తున్నావు, పలకవేం అని రాణి మళ్ళీ గట్టిగా అరిచింది. దానికి జవాబు రాలేదు. రాణికి ఇప్పుడు అనుమానం కలిగింది. లేచి రాకుమార్తె గదిలోకి వచ్చి మూడు ముళ్ళు చూసి తెలివిగల దానివే, నా పక్కనే ఉంటూ నా విద్యలన్నీ పట్టేసింది అనుకుంటూ ఖచ్చితంగా నేను ఆ రాకుమారుణ్ణి దీనిని పెళ్ళాడినివ్వను, పెళ్ళాడడానికి వీల్లేదు, నాకు అసలు ఇష్టం లేదు, నేను వాళ్ళిద్దరికీ ముడిపడనివ్వను అనుకుంటూ గుర్రపుశాలకి వెళ్ళింది. ఆమె మనస్సులో భయపడినంత అయ్యింది. అతివేగంగా పరిగెత్తగల రెండు నల్ల గుర్రాలు అక్కడ కనిపించలేదు. ఆమె వెంటనే కాసా కుర్రాళ్ళని పిలిచి, ఒరేయ్ వెంటనే నా పొట్టేలు మీద ఎక్కి వెళ్ళి దారిలో ఏ ప్రాణి దొరికినా సరే వెంటనే పట్టుకురా అంది. రాణిని మోసే పొట్టేలు వాయువేగం గలది. కాసా కుర్రవాళ్ళు దాని మీద ఎక్కి బయలుదేరారు. అయితే అప్పటికే రాకుమారుడు రాకుమార్తె చాలా దూరం వెళ్ళారు. కానీ ఇంకా వెళ్లాల్సిన దూరం ఉండనే ఉంది. ఆ హోరు విన్నావా, అది రాణి ఎక్కే పొట్టేలు మోత అంటూ రాకుమార్తె తమ గుర్రాలని రెండు పొదల కింద మార్చేసి తమని తాము చిట్టెలుకలుగా మార్చేసింది. కాసా కుర్రాడు త్వరలోనే అక్కడికి వచ్చి ఛీ ఎలుకలా అనుకుని తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు రాణి దగ్గరికి వెళ్ళి, అమ్మగారు ఒక చోట రెండు పొదలు కనిపించాయి. ఆ రెండు పొదల్లోనూ రెండు చిట్టెలుకలు ఆడుకుంటూ ఉన్నాయి. వాటిని తెమ్మంటారా అని అడిగాడు. ఆ మాట అడగడానిక ఇంత దూరం మళ్ళీ తిరిగి వచ్చావు? ఏ ప్రాణి కనిపించినా తెమ్మంటినిగా, బయలుదేరి వెంటనే వెళ్ళు, వాటిని పట్టుకురా అంది రాణి. ఈసారి వాడు పొట్టేలు మీద చేరవచ్చేసరికి రాకుమార్తె తమ గుర్రాలని రెండు చెట్లుగా మార్చి తమని తాము రెండు చిన్న పిట్టలుగా మార్చేసింది. కాసా కుర్రవాడు వచ్చి చూసి, ఓ పిట్టలేనా అనుకుని మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళి, అమ్మగారు ఈసారి ఎలుకలు లేవు గాని రెండు పిట్టలు కనిపించాయి, పట్టుకురమ్మంటారా? మీ సెలవు ఏదైతే అది అన్నాడు. ఇక ఈసారి రాణికి బాగా అర్థమైపోయింది ఈ పని వాడి వల్ల కాదని. రాణి తెలుసుకున్నది నిజమే అని ఆమె మనసుకి అనిపించడంతో ఈసారి ఆమె తానే పొట్టేల్ని ఎక్కి బయలుదేరింది. ఆమె తన బానిసల్ని చేరుకుని పట్టుకునే లోపుగా వాళ్ళిద్దరూ కూడా సముద్రం నుంచి బయటికి వచ్చి ఒడ్డు చేరుకున్నారు. నీటి సరిహద్దు దాటితే రాణికి ప్రభావం లేదు. అంచేత ఆమె వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. రాకుమారుడు తీరం వెంబడి కొద్ది దూరం నడిచి తమ ఇంటిని చేరుకున్నాడు. అతను తన తల్లిదండ్రులకి రాకుమార్తెని పరిచయం చేసి ఆమె తన ప్రాణాల్ని ఎన్నిసార్లు ఎలా కాపాడిందో చెప్పాడు. రాజు వాళ్ళిద్దరికీ వైభవంగా పెళ్లి చేశాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ సముద్రపు ఛాయలకు కూడా వెళ్ళలేదు. ఎంతో హాయిగా కాలం గడవసాగింది. మీకు ఈ కథ బాగా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా ఉమా చందమామ కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.